ముందుగా సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని కమలాపూర్ హై స్కూల్లో ఈ జయంతి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన దేశాని కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. అతను లాగా మనందరం పోరాడి తెచ్చుకున్న స్వాతంత్రాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. దానికి ముఖ్య కారకులు అందులో ఒక వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఎందుకంటే విప్లవం వర్ధిల్లాలనే నినాదంతో తను ముందుకు పోయి మన దేశానికి ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. అతనిని మనం ఎప్పుడు ప్రతిరోజు తలుచుకున్నా మనం తక్కువే. ఎందుకంటే అలాంటి మహనీయులు ఈరోజు మనం జయంతి జరుపుకోవడం ఈ కమలాపూర్ గ్రామంలో చాలా శుభదినం, సంతోషకరం. అలాగే గౌరవనీయులు పెద్దలు మన స్కూల్ హెడ్ మాస్టర్ గారు, అలాగే తోటి ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ యొక్క జయంతి సందర్భంగా కమలాపూర్ గ్రామ నివాసిని నేను ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఆ యొక్క క్రెడిట్ మన నరేష్, ముత్యాల నరేష్ గారికి దక్కుతుంది. ఏమున్నా ఏం లేకున్నా కానీ తాను ఇక్కడ స్కూల్లో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, మమ్మల్ని పిలవడం చాలా సంతోషకరం. అలాగే ఎలాంటి సమస్య ఉన్నా కానీ నా సొంత గ్రామం కాబట్టి ఎల్లవేళలా మీ కొరకు సేవకుడు లాగా పనిచేస్తానని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.